మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. సాహితీ అభిమానులందరికీ సుస్వాగతం. ఈ ఛానల్లో కథలు విని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను వినిపించబోతున్న కథ నాన్నెప్పుడొస్తాడూ!? రాజీవ్ ఇంకా ఇంటికి రాలేదు. పిల్లల్ని నిద్రపుచ్చి మళ్ళీ హాల్లోకి వచ్చి కూర్చుంది మీనా. నిమిషానికి ఒకసారి ఇంటి ముఖద్వారం నుండి రోడ్డు వారగా ఉన్న గేటు దాకా చూపు సారిస్తూ మధ్య మధ్యలో టీవీ చూస్తూ కూర్చుంది. ఎంతసేపని ఎదురు చూస్తావమ్మా, భోజనం చేసి పడుకో, వాడొచ్చినప్పుడు తలుపులు నేను తీస్తానులే అన్నాడు మాధవరావు. అయినా అక్కడ నుండి కదలకుండా ఆవులిస్తూ కూర్చుంది మీనా. మాధవరావు నిట్టూరుస్తూ మూతపడని కళ్లతో ఆలోచిస్తూ పడుకున్నాడు. నారు వేరవుతుంది గాని వేరు నారవుతుందా? తనలాగే కొడుకు. చెప్పాలంటే తనే నయం. ఏ దురలవాట్లు లేకుండా, భార్య మనసుని కష్టపెట్టకుండా, పూర్వీకులు ఇచ్చిన ఆస్తిని నిలబెట్టుకుంటూనే ఉద్యోగం చేసి ముగ్గురు బిడ్డలను చక్కగా చదివించాడు. ఆదర్శ వివాహాలు చేశాడు. కొడుకు పెళ్ళైన కొత్తలో, మీ ఇద్దరూ ఎవరి ఉద్యోగాలలో వాళ్ళు బిజీగా ఉంటే ఎలాగమ్మా, వాడు బాగానే సంపాదిస్తున్నాడు కదా, నువ్వు కూడా ఉద్యోగం చేయాలా ఇంకా అని అడిగాడు. వెంటనే కోడలు మీనా ఉద్యోగం మానేసింది. ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్. నట్టింట్లో అలంకారప్రాయంగా ఆమె ఫోటోకి వేలాడదీసిన మెడల్ కంట్లో పడినప్పుడల్లా తాను కథల్లో రాసిన స్త్రీ పురుష సమానత్వం వెక్కిరిస్తున్నట్లు కనపడేది మాధవరావుకి. వెంట వెంటనే ఇద్దరు బిడ్డల్ని కని శ్రద్ధగా పెంచుకోవటంతో పాటు ఇంట్లో ఎంతమంది నౌకర్లు ఉన్నా తనకి కావలసినదల్లా మొక్కుబడిగా కాకుండాను, ఏదో సేవ చేస్తున్నాను అనుకోకుండాను ప్రేమగా చేసే కోడలంటే మాధవరావుకి అభిమానం. పిల్లలు హోంవర్క్ చేసుకుంటుంటే చదివిన పుస్తకాల గురించి తనతో చర్చించటము, వెబ్ నుండి మంచి మంచి వ్యాసాలను డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసి ఇవ్వటము, తాను చెబుతున్న దానిని టైప్ చేసి పెట్టడము చేస్తుంది. రుక్మిణమ్మ బ్రతుకుంటే ఈ కోడలిని చూసి ఎంతగా మురిసిపోయేదో అనుకుంటాడు మాధవరావు తరచుగా.
మాధవరావు అలా జ్ఞాపకాల జడిలో కొట్టుకుపోతున్నాడు. పగలల్లా పత్రికాఫీసులో పని, సాయంకాలమైతే మిత్రులతో సాహిత్య గోష్ఠి. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి పెళ్లి కాని మిత్రుల గదుల్లో మీటింగులు పెట్టేవాళ్ళు. వాళ్లతో కబుర్లు, కథలు, కవిత్వాలు, రాజకీయాలు అన్నీ కలబోసుకుంటూ రాత్రిని అరగదీసేవాడు. మూడొంతుల రోజులు అలాగే గడిచిపోయాయి. రాజీవ్ మీకోసం ఎదురు చూసి చూసి నిద్రపోతున్నాడు, పెందలాడే ఇంటికి రాకూడదు అనేది రుక్మిణమ్మ. నగరపు కొసన చిన్న పెంకుటింట్లో ఉండేవాళ్ళు. భార్య పిల్లల్ని ప్రక్కనేసుకుని భారత రామాయణాలు, భాగవత కథలు చెప్తూ బిక్కు బిక్కుమంటూ కాలం గడిపేది. తను ఏ తెల్లవారుజామునో వచ్చి తలుపు తడితే రుక్మిణమ్మ కన్నా రాజీవ్ ముందు లేచొచ్చి తలుపు తీసేవాడు. అంత మెలకువగా ఉండేవాడు. నానా, ఇప్పటిదాకా ఇంటికెందుకు రాలేదు అని నిలేసేవాడు. ఒరే చిన్న, డబ్బు సంపాదించటం అంటే అంత తేలికైన పనేమీ కాదు, అది తెలుసుకోవాలి నువ్వు అనేవాడు మాధవరావు. నేను పెద్దయ్యాక బోలెడు డబ్బులు సంపాదించి మీకు ఇస్తాను, కానీ త్వరగా ఇంటికొచ్చేయి నాన్నా, అమ్మకి మాకు భయం అవుతుంది అనేసి కాళ్లకు వాటేసుకుని బిక్కమొహం పెట్టి తల పైకెత్తి తన కళ్ళల్లోకి చూస్తుంటే మనస్సు చివుక్కుమనేది మాధవరావుకి. తనకిష్టమైన వ్యాపకంలో పడి పసిపిల్లలని పట్టించుకోవటం లేదని సిగ్గుపడేవాడు. కొన్నాళ్ళు మిత్రులకి ముఖం తప్పించి ఆఫీస్ నుండి నేరుగా ఇంటికి చేరుకోవటం, కాసేపు పిల్లలతో గడిపి తర్వాత రాసుకోవటం బాగానే ఉన్నట్టు అనిపించినా పాత వాసనలు మళ్ళీ రారమ్మని పిలుస్తూ ఉండేవి. మళ్ళీ మనసు పీకి కొన్నాళ్ళకి మిత్రులతో కాలక్షేపాలు యథావిధిగా జరిగేవి. అభిరుచులు కలిసిన మిత్రులతో గడపటం కూడా ఒక మత్తే అని అనిపించేది. భార్య ఎన్నడూ ఇదేమిటని అడిగింది లేదు. పైగా నాన్నెప్పుడొస్తాడు అనే ప్రశ్న రాజీవ్ నుండి వచ్చినప్పుడల్లా రోజు అలా అడిగి విసిగించకూడదు, నువ్వు పడుకుందువురా అంటూ ఎత్తుకుని తీసుకెళ్ళి పడుకోబెట్టి కథలు వినిపించి మాయ చేసేది. అప్పుడప్పుడు మీ నాన్నగారు మాట్లాడుతున్నప్పుడు ఫోటో పేపర్లో ఉంది చూడు, ఆయన ఏమి మాట్లాడారో కింద రాశారు కూడా, చదివి చెప్పు అని పేపరు పత్రికో వాడి చేతికిచ్చేది. అలా బుజ్జగించేది. నాన్నలోని మలినాలన్నింటినీ కాచి వడపోచి స్వచ్ఛంగా చూపించేది తల్లి కదా అనుకునేవాడు మాధవరావు. అలా పెరిగి పెద్దవాడయ్యాడు రాజీవ్.
ఇప్పుడు అదే మాదిరిగా సన్నీ పెరిగి పెద్దవాడవుతున్నాడు. కానీ ఈ మధ్య రాజీవ్ ప్రవర్తనే ముల్లులా గుచ్చుకుంటుంది. గుండె భారంగా ఉంది. రాత్రుళ్ళు ఆలస్యంగా వస్తున్న కొడుకుని ప్రశ్నించడమే పనిగా పెట్టుకుని ఆ రాత్రి మేలుకుని కూర్చున్నాడు మాధవరావు. కాలింగ్ బెల్ మోగగానే తలుపు తీసి, రాజీవ్, రోజు ఇంత పొద్దుపోతుంది ఎందుకని నిలదీశాడు మాధవరావు. డబ్బు సంపాదించటం అంత తేలికైన పని కాదని మీకు తెలుసు కదా నాన్నా. అప్పటి మీలాగే నాకు ఏవేవో వ్యాపకాలు అన్నాడు నవ్వుతూ రాజీవ్. సన్నీ తనేసిన చిత్రానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని నీకు చెప్పాలని పన్నెండు అయిందాకా ఎదురు చూసి చూసి పడుకున్నాడు. అమ్మా, డాడీ ఎప్పుడొస్తాడు, తాతయ్య నానెప్పుడొస్తారు అని అడుగుతూనే ఉన్నాడు. బిడ్డలతో గడపలేని సమయం మీదైతే బిడ్డలని కనడమే మానేయాల్సింది. హాయిగా బిజినెస్ చేసుకుంటూ డబ్బు సంపాదించి పార్టీలు చేసుకుంటూ బ్రతికేయాల్సింది. భార్యా పిల్లలు ఎందుకు నీకు అని గట్టిగా మందలించాడు కొడుకుని. కనిపెట్టుకుని చూసుకోవటానికి పిల్లలకు వాళ్ళ అమ్మ ఉంది. బోలెడన్ని కథలు కబుర్లు చెప్పటానికి మీరు, కాలక్షేపానికి టీవీ ఇన్ని ఉన్నాయి. ఇంకేం కావాలి చెప్పండి అన్నాడు రాజీవ్ తేలికగా. నువ్వు ఆ పసివాడు మనసు గురించి ఆలోచించటం లేదు రాజీవ్. తన తోటి పిల్లలతో కూడా ఆడుకోవటం మానేశాడు. ఈ మధ్య చదువులో కూడా డల్గా ఉంటున్నాడని క్లాస్ టీచర్ చెప్పింది. కొన్నాళ్ల క్రితం ఒకరోజు ఏం చేశాడో తెలుసా అని ఆగాడు మాధవరావు. ఆ విషయాన్ని వినటానికి కూడా ఆసక్తి లేనట్టు మొబైల్ ఫోన్ చూసుకుంటూ మధ్యలో తండ్రి వైపు చూశాడు. ఆ విషయాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ విచారంగా ముఖం పెట్టి, ఆ రోజు మన తోటలోకి వెళ్ళి తన మ్యాథ్స్ పుస్తకాన్ని అక్కడ చెట్టుకి బూటులేసుతో కట్టేసి, నీకెందుకు అర్థం కావటం లేదు, ఇంతేనా ఈ టేబుల్ వేసేది? రేపు గనక నాకు సరిగ్గా చేసి చూపకపోతే నీకు ఇదే పనిష్మెంట్ అంటూ చెట్టును బెత్తంతో కొడుతున్నాడు. వాడిని ఆ స్థితిలో చూసి గుండె చెదిరిపోయింది. నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం లేదు తాతయ్య, మా టీచర్ మ్యాథ్స్ చేయకపోతే పనిష్మెంట్ ఇస్తుంది. డాడీతో చెప్పించుకుంటే నాకు ఈజీగా వస్తుందేమో, డాడీ ఏమో ఇంటికే రావటం లేదు అన్నాడు నా కాళ్లకు చుట్టుకుని. ఇంకో రోజు అన్నం కూడా తినకుండా అలిగి తోటలో బెంచిపై కూర్చుని రాత్రి పదకొండు గంటలు దాటినా దోమలు కుడుతున్నా లెక్క చేయకుండా డాడీ వస్తేనే ఇంట్లోకి వస్తా అని మంకుపట్టు పట్టు కూర్చున్నాడు. వాడికి మాయమాటలు చెప్పి సముదాయించటం వాళ్ళ అమ్మ వల్ల కావటం లేదు. రేపటి నుంచైనా పెందలాడి ఇంటికి రా రాజీవ్, ఇంట్లో ఎందరున్నా నీ లోటు తీర్చగలరా? పసివాడిని నిరాశపరచుకు అనునయంగా చెప్పాడు కొడుక్కి.
మర్నాడు సాయంత్రం పెందలాడే ఇంటికి వచ్చాడు రాజీవ్. నీకోసం మంచి బహుమతి తెచ్చాను చూడు అంటూ ప్లే స్టోర్ బాక్స్ని సన్నీ చేతుల్లో పెట్టాడు రాజీవ్. సన్నీ ఆ అట్టపెట్టె వైపు అనాసక్తిగా చూశాడు. లేచి వెళ్ళి తండ్రి కాళ్లను చుట్టేశాడు. కొడుకుని ఎత్తుకుని భార్య వైపు చూస్తూ, మీ కళ్ళల్లో ఎప్పుడూ ఏదో కంప్లైంట్, ఇంటికొస్తే చాలు నేనేదో నేరం చేసిన వాడిలాగా చూడటం అలవాటైపోయింది మీకు. ఇంటికి రావడం అంటే చిరాకు కలుగుతుంది. నాకు మాత్రం మనసుండదా? క్వాలిటీ ఆఫ్ టైం ఇంట్లో గడపలేకపోవటం పట్ల నాకు అసంతృప్తిగానే ఉంది. విషయాలు నా దాకా రాకుండా నువ్వే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అన్నాడు భార్య వైపు కోపంగా చూస్తూ. మీనా ఏమీ మాట్లాడకుండా అతని దగ్గర నుండి సన్నీని తీసుకుని, డాడీ ఫ్రెష్ అయి వస్తారు, అంతలోకి మనం వెళ్ళి నువ్వు వేసిన చిత్రాలు తీసుకొద్దాంరా అంటూ సన్నీని పిల్లల గదిలోకి తీసుకెళ్ళింది. తండ్రికి తనేసిన చిత్రాలు, వచ్చిన ప్రైజు చూపించి అందరూ తనని ఎలా మెచ్చుకున్నారో సంతోషంగా చెబుతుంటే రాజీవ్ ఓపిక చేసుకుని విన్నాడు. మీరంటే సన్నీకి చాలా ఇష్టం. ఎంత ఇష్టమంటే అంత వ్రాసి చూపటానికి పోల్చి చూపటానికి చేతకానంత అని చెప్తాడు అంది మీనా నవ్వుతూ. మనసులో ఈ విషయం కూడా నేను మీకు చెప్పాల్సి రావటం దురదృష్టం కూడా అని అనుకుంది. రాజీవ్ మురిసిపోతూ ఆరేళ్ల కొడుకుని గుండెలపై వేసుకుని కబుర్లు చెప్పాడు. డాడీ, మీరు ఇలాగే రోజు ఇంట్లో ఉండొచ్చు కదా, ఉండు డాడీ, ప్లీజ్ డాడీ అని గెడ్డం పుచ్చుకుని బతిమలాడుతున్నట్టు సన్నీ ప్రేమగా అడిగేసరికి రాజీవ్ కరిగిపోయి, అలాగే డియర్, తప్పకుండా రోజు మీరు నిద్రపోకముందే ఇంటికి వస్తాను అని మాటిచ్చాడు. మిగిలిన ఆ రాత్రంతా సన్నీ తండ్రి మెడ చుట్టూ చేతులేసి కావలించుకుని పడుకునే ఉన్నాడు. ఉదయాన్నే టిఫిన్ చేస్తూ భార్య మీనాతో, నా కోసం ఎవరూ ఎదురు చూడొద్దు, పిల్లలు నాన్న ఎవరేమడిగినా నువ్వే సమాధానం ఇచ్చుకోవాలి. ఫోన్ చేసి పిల్లలు మాట్లాడతారంట అని పదే పదే డిస్టర్బ్ చేయొద్దు. చూడబోతే నువ్వు మౌనంగా ఉండి వాళ్ళని నా మీదకు ఉసిగొల్పుతున్నట్టు ఉంది. రోజు సాయంత్రం అయ్యేసరికి కారు రెడీ చేసి ఉంచుతున్నాను. ఎప్పుడూ ఆ వంటింట్లోనూ పుస్తకాల్లోనూ మగ్గకుండా నాన్నని పిల్లలను తీసుకుని పార్కుకు వెళ్ళి రావచ్చు కదా, సరదాగా మూవీస్కి వెళ్ళొచ్చు, బయట డిన్నర్ చేసి రావచ్చు. కావాల్సినంత డబ్బు సమకూరుస్తున్నా ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న ఏడుపు ఒకటి అన్నాడు.
మీరేమి చేస్తున్నారో మీకే తెలుసు. ఇంట్లో అందరినీ తప్పు పట్టడం మానేయండి ప్లీజ్ అంది మీనా. సమాధానం చెప్పకుండానే ప్లేట్లోనే చెయ్యి కడిగేసి విసురుగా నడిచెళ్ళి కారెక్కి డోర్ గట్టిగా వేసుకున్నాడు. కళ్ళల్లో ఉబికిన నీటిని దాచేసుకుని బలవంతంగా నవ్వుతూ బై చెప్తూ భర్తని నయమారా చూసుకుంది. మళ్ళీ వారానికో పది రోజులకో కంటికి కనబడేదని ఆమెకు తెలుసు కాబట్టి. పిల్లలిద్దరూ రాత్రి తండ్రి ఇచ్చిన మాట నిజమనుకుని పది గంటల దాకా ఎదురు చూసి పడుకున్నారు. నాలుగు రోజుల తర్వాత ఇవాళ డాడీ వచ్చేదాకా ఇక్కడే కూర్చుంటాం అనేసి ఎదురు చూసి చూసి హాల్లోనే పడి నిద్రపోయారు. మరుసటి రోజు కూడా అలాగే ఎదురు చూస్తారని డాడీ మధ్యాహ్నం ఇంటికొచ్చి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయారు బిజినెస్ పని మీద. స్విట్జర్లాండ్ వెళ్ళారు. నాలుగైదు రోజుల్లో వచ్చేస్తారంట. ఇవిగో మీకు బొమ్మలు చాక్లెట్స్ కొని తెచ్చారు చూడండి అని తాను కొని తెచ్చిన వాటిని చూపించి పిల్లలకి అబద్ధం చెప్పింది. ఇలా ఎన్నాళ్ళు మభ్య పెడదాం తల్లి, నిన్ను చూస్తే దిగులేస్తుంది, నీ సంసారం ఏమవుతుందోనని భయమేస్తుంది అన్నాడు మాధవరావు. జరిగేదే జరగనివ్వండి మామయ్య, ముందు నుండే భయపడటం ఎందుకు అని పని కల్పించుకుని మారు మాటలకు అందకుండా దూరంగా వెళ్ళిపోయింది మీనా. ఆ రోజు ఆదివారం. ట్రాక్లో ఉన్న పుస్తకాల వరుసలను చూస్తూ, తాతయ్య ఈ పుస్తకాల్లో ఏముంది అని అడుగుతూనే మళ్ళీ మాధవరావు ఫోటో ఉన్న ఒక పుస్తకం పట్టుకుని, తాతయ్య ఈ కథలు నువ్వే వ్రాసావా ఆసక్తిగా అడిగాడు సన్నీ. అవునురా మనుమడా, నేనే వ్రాశాను. నీ అంత ఉన్నప్పుడు నుండే కవిత్వం వ్రాసేవాడిని తెలుసా అన్నాడు కాస్త గర్వంగా. నాలాగా మీ చిన్నతనమంతా ఎప్పుడూ స్కూల్, ఇల్లు ఇలాగే ఉండేదా? ఇంట్లో కూర్చునే ఇవన్నీ వ్రాసారా అని అడిగాడు సన్నీ. గతుక్కుమన్నాడు మాధవరావు. సమాధానం ఏమి చెప్పాలో తెలియక మాట మార్చి, మన బుజ్జి కుక్క పిల్లకి జ్వరం వచ్చి పాలు తాగటం లేదు, చూసొద్దాం పదా అంటూ తోటలోకి తీసుకెళ్లాడు మనుమడిని. వారం రోజుల తర్వాత రాజీవ్ ఇంటికొచ్చిన రాత్రి పిల్లలు, మాధవరావు డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ఉన్నారు. కొడుకును చూసి కోపం అణుచుకోలేక, పదేసి రోజులు ఇంటికి రాకపోతే ప్రతిరోజు నిద్రలేచి కోడలి ముఖం చూడాల్సి రావటం నాకు సిగ్గుగా ఉంటుంది. పాపం ఆ అమ్మాయి ఏమీ అనదు, మనసులో బాధ బయట పెట్టదు. భర్త ఎదుగుదలకి స్నేహాలు పార్టీలు ఎంత అవసరమో అర్థం చేసుకుంది కాబోలు. ఆ వంకతో నువ్వు పరాయి స్త్రీల మోహంలో పడి కొట్టుకుపోతున్నావని తెలిసి కూడా భరిస్తుంది. ఇంటికి ఎప్పుడు వస్తున్నా అడగటం మానేసింది. పాప అంత అడగకపోయినా సన్నీ రోజూ అడగటం మానలేదు. వాడితో పాటు ముసలి ప్రాణం నేను ఎదురు చూస్తున్నాను.
ఈ పది రోజుల్లో సిటీలో కారులో వెళుతూ రెండుసార్లు కనపడ్డావు. కానీ ఇంటికి వచ్చే తీరిక లేకపోయింది నీకు. నువ్వు ఇంటికి రాని రోజులే కాదు, వేకువజామున కాలింగ్ బెల్ మోగని రోజులు ఈ ఇంట్లో ఉండాలని ఆశపడుతున్నా రాజీవ్, గట్టిగా మందలించాననుకున్నాడు కొడుకుని. కోడలి తరపున వకల్తా పుచ్చుకుంది చాలు నాన్న, ఇక ఆపండి. ఇంటికి రావటం ఆలస్యం, హితబోధ మొదలెడతారు విసుగ్గా అన్నాడు రాజీవ్. రాజీవ్, నేను చేసిన తప్పునే మళ్ళీ నువ్వు చేస్తున్నావు. మనిషికి బాల్యం తిరిగి రాదు. నాన్న గుర్రమెక్కి ఊగాలి, నాన్న వేలు పట్టుకుని షికారుకు వెళ్ళి రావాలి. పిల్లలు వాళ్ళ ఆటలు పాటలు చిలిపి చేష్టలు అన్నీ నాన్నతోనే అనుకుంటారు. పిల్లలకి నాన్నే అసలు హీరో. డబ్బు అంతస్తు రెండు చేతుల్లో పెట్టి అందించగలవు గాని మధురమైన బాల్యాన్ని అందించగలవా? సన్నీని చూడు, నీ మీద దిగులుతో ఎంత చిక్కిపోయాడో. వాడి ఆలోచనలు చితికిపోతున్నాయి. తెరపై కనిపించే జీవితాలే కాదు, అసలు ప్రపంచాన్ని వాడికి చూపించాలి. అప్పుడే బాల్యం వికసిస్తుంది. ఇదంతా పదే పదే చెప్పాల్సి రావటం నాకు ఇబ్బందిగా ఉంది అనునయంగానే చెప్పసాగారు మాధవరావు. అంత ఇబ్బందిగా ఉంటే కొన్నాళ్ళు ప్రియా వాళ్ళింటికి వెళ్ళి ఉండండి. అక్కడికి వెళ్ళటం ఇష్టం లేకపోతే ఏదో ఆశ్రమానికి వెళ్ళి ఉండండి, ఏర్పాట్లు చేస్తాను అన్నాడు రాజీవ్. ఊహించిన మాటలకు మాధవరావు అవాక్కయ్యాడు. అయ్యో, పెద్దవారిని అలాంటి మాటలని బాధ పెడతారెందుకు? మీరెప్పుడు ఇంటికి వచ్చినా ఎవరూ అడగర్లేండి. ముందు పైకి వెళ్ళండి, పిల్లలు చూస్తున్నారు, వాళ్ళ ముందు ఇవన్నీ బాగోదు అంది వాటర్ బాటిల్ అందిస్తూ. షిట్, అసలు దీనికంతటికి కారణం నువ్వు కాదు అంటూ భార్య చెంప చెళ్ళు అనిపించాడు రాజీవ్. చెంప పట్టుకుని నిలబడిపోయింది మీనా. పిల్లలు మౌనంగా అన్నం తినేసి తమ గదిలోకి వెళ్ళిపోయారు. వెళుతూ, డాడీ బ్యాడ్ తాతయ్య, నేను కటీఫ్ చెప్పేస్తున్నా అంది తొమ్మిదేళ్ల పాప. మాధవరావు కోడల వైపు చూసి, నన్ను క్షమించమ్మా అని గదిలోకి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత సూట్ కేసు నిండా బట్టలు సర్దుకుని నౌకరుతో మోయించి కారులో పెట్టించుకుని బయటకు వెళ్ళిపోయాడు రాజీవ్. ఆ రాత్రి తమ పక్కన పడుకుని మౌనంగా కన్నీళ్లు కారుస్తున్న తల్లిని దిగులుగా చూస్తూనే ఉన్నాడు సన్నీ. తన చిట్టి చేతులతో కన్నీరు తుడుస్తూ, అమ్మా నువ్వేడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది అన్నాడు. మీనా కొడుకుని హత్తుకుని మరింత ఏడ్చింది. తెల్లవారింది. పిల్లలు స్కూల్కి వెళితే మాధవరావు మిత్రుడిని కలవాలంటూ బయటకు వెళ్ళిపోయాడు. మీనా కూడా గది వదిలి బయటకు రాలేదు. సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత కూడా ఆ ఇంట్లో మౌనం రాజ్యమేలింది. ఆ రాత్రి తన పక్కనే నిద్రపోయిన తల్లిని చూసి అప్పటిదాకా నిద్రపోతున్నట్లు నటిస్తున్న సన్నీ పైన కప్పుకున్న కంఫర్ట్ను తొలగించి మెల్లిగా మంచం దిగాడు.
శబ్దం కాకుండా అడుగులో అడుగు వేసుకుంటూ తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. హాలంతా మసక చీకటిలో నిశ్శబ్దంగా ఉంది. మోయలేని బరువున్న కుర్చీని శబ్దం కాకుండా సింహద్వారం దగ్గరికి చేర్చేసరికి సన్నీకి చెమటలు పట్టేసినాయి. చేత్తో చెమట తుడుచుకుని కుర్చీ ఎక్కి బోల్టుని మెల్లిగా క్రిందికి లాగి మళ్ళీ కుర్చీని యథాస్థానంలో పెట్టేశాడు. తాతయ్య చూడకుండా దాచుకున్న తాళాల గుత్తిని జేబులో నుండి తీసి గుర్తు పెట్టుకున్న తాళం చెవి పెట్టి రెండుసార్లు తిప్పి మళ్ళీ వెనక్కి తిప్పి మధ్యలోకి తెచ్చి ఆపాడు. నెమ్మదిగా తలుపు తీసుకుని బయటకు వచ్చి బూట్లు తొడుక్కున్నాడు. చెట్ల నీడల్లో దొంగలా నడుస్తూ గేటు వరకు చేరుకున్నాడు. వాచ్మెన్ కూడా చలికి మునగదీసుకుని టోపీని ముఖం మీదకు జార్చుకుని గుర్రు పెడుతున్నాడు. గార్డు షెడ్ లోపలికి వెళ్ళి గ్లాస్తో తాళం తీసుకుని రోడ్డు మీదకి వచ్చి స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుని కుడివైపుకు తిరిగి నడక మొదలుపెట్టాడు. ఎదురొస్తున్న వాహనాల వేగం, వెలుగు సన్నీకి భయం కలిగిస్తున్నాయి. ముఖం దించుకుని చకచకా నడుస్తున్నాడు. పెద్ద కోడలి వచ్చింది. నిన్న ఉదయం అమ్మ స్నానానికి వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్లో గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసి కాగితం మీద గజిబిజిగా వ్రాసుకున్న గుర్తులని పదే పదే గుర్తుకు తెచ్చుకున్నాడు. జాగ్రత్తగా చుట్టూ చూసుకుంటూ నడుస్తున్నాడు. అక్కడక్కడా జన సంచారం. ఎవరూ ఎవరినీ పట్టించుకోవటం లేదు. సన్నీని అసలు పట్టించుకోవటం లేదు. రెండు గంటల పైనే నడిచాడు నడిచాడు. నడుస్తున్న కొద్దీ పట్టుదల పెరిగి మనసులో భయం పటాపంచలైపోతుంది. రావాల్సిన చోటుకి చేరుకున్నాడు. అక్కడ గేట్మెన్ మెలకువగానే ఉండి అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అతనికి కనపడకుండా చెట్టు మొదలు నానుకుని నిలబడ్డాడు కాసేపు. రోడ్డుకు ఆవలి వైపున ఎదురింటి పక్కనే ఉన్న టీ కొట్టు దగ్గర టీ తాగుతున్న ఇంకొకతను ఇతని చేయి ఊపి పిలిచాడు. అమ్మయ్యా అనుకున్న సన్నీ పిల్లిలా అక్కడికి చేరుకుని కోతిలా గేటెక్కి లోపలికి దూకేశాడు. కొంచెం చిన్నగా ఉన్నప్పుడు నాన్నతో కలిసి ఒకసారి అక్కడికి వచ్చిన గుర్తు. ధైర్యంగా నిఠారుగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. సరాసరి ఇంటి గుమ్మం ముందు నిలబడి మూడుసార్లు కాలింగ్ బెల్ మోగించాడు. ఒక స్త్రీ వచ్చి తలుపు తీసి ఆశ్చర్యంగా చూసింది. మళ్ళీ ఆపకుండా పదిసార్లు పైగా బెల్ మోగించాడు. వద్దు వద్దని వారిస్తూ చేయి పట్టుకున్న స్త్రీని అవతలికి తోసేస్తూ మళ్ళీ బెల్ మోగిస్తూనే ఉన్నాడు. కమలా, అన్నిసార్లు బెల్ మ్రోగుతుంటే చూడకుండా ఏం చేస్తున్నావు? నిద్రంతా చెడిపోయింది అనుకుంటూ ఆమె మెట్లు దిగి వస్తుంది. ఆమె వెనుక నైట్ డ్రెస్లో అతను.
అతన్ని చూస్తూనే స్విచ్ బోర్డు వదిలేసి వచ్చి గుమ్మం ముందు నిలబడ్డాడు సన్నీ. ఆమె సన్నీని చూసి ఆశ్చర్యపోయి అనేక అనుమానాలతో వెనుక ఇంకెవరైనా ఉన్నారేమోనని తొంగి చూస్తుంటే సన్నీని చూసిన రాజీవ్ నిరుత్తరుడైపోయాడు. మెల్లిగా తేరుకుని, సన్నీ, ఇంత అర్ధరాత్రి ఇక్కడికి ఎలా వచ్చావు? నిజం చెప్పు, నిన్నెవరు తీసుకొచ్చారు ఇక్కడికి అని అడిగాడు. ఎవరూ తీసుకురాలేదు డాడీ, నేనే వచ్చాను. నిజంగా నేనొక్కడినే ఇక్కడికి వచ్చాను. ఇంటికి వెళ్దాం రా డాడీ అని తండ్రి చేయి పట్టుకున్నాడు. ఆమె అతని కళ్ళల్లోకి చూసింది. ఇప్పుడే వెళదాం, డ్రెస్ మార్చుకుని వచ్చేస్తాను అంటూ అతను మెట్లెక్కి పైగదిలోకి వెళ్ళాడు. సన్నీ, ఇలా రా బాబు అంటూ వంగి సన్నీను ఎత్తుకోబోయింది ఆమె. ఊహు అంటూ తల అడ్డంగా ఊపుతూ దూరంగా వెళ్ళి నిలబడ్డాడు. నా దగ్గరికి రావద్దులే, అలా సోఫాలో కూర్చో, డాడీ వచ్చేస్తారు అంది ఆమె. నువ్వు బ్యాడ్ గర్ల్వి, నీతో మాట్లాడను ఆ ఒక్క మాట అనేసి ఇంట్లో నుండి బయటకు వచ్చి నిలబడ్డాడు. ఆమె కన్నార్పకుండా సన్నీని చూస్తూ నిలబడిపోయింది. రాజీవ్ క్రిందికి వచ్చి, బై డార్లింగ్, మళ్ళీ కలుద్దాం అని ఆమె నడుం చుట్టూ చెయ్యేసి చెంపకు చెంప ఆనించి కళ్ళు చికిలించాడు. ఆమె రాజీవ్ని మృదువుగా తోసేసి ముందుగా తానే గుమ్మం వైపుకు నడిచింది. అతను గుమ్మం దాటి సన్నీని ఎత్తుకుని ఆంటీకి బై చెప్పు అంటున్నాడు. సన్నీ ఆమె కళ్ళల్లోకే చూస్తున్నాడు, కానీ పెదవి విప్పలేదు, చేయి ఊపను లేదు. ఆమె అలా సన్నీ కళ్ళల్లోకి చూస్తూ రాజేష్ ఏదో చెబుతున్నా కూడా వినిపించుకోకుండా టక్కున తలుపులు మూసేసింది. ఇదండి నాన్నెప్పుడొస్తాడూ కథ. విన్నారు కదా. రచన వనజ తాతినేని. ఈ కథపై స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మళ్ళీ ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని.